ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాణక్య నీతి సూత్రాల నుండి కొన్ని గొప్ప వాక్యాలను చెప్పుకోబోతూ ఉన్నాం. అప్పుడప్పుడు ఈ విధమైనటువంటి సుభాషితాలు తెలుసుకోవడం వల్ల కావచ్చు, మన పిల్లలకు చెప్పడం వల్ల కావచ్చు, వయస్కులైనటువంటి యువతీ యువకులు ఇలాంటి సుభాషితాలు జీర్ణించుకోవడం వల్ల కావచ్చు, సమాజంలో ఎప్పుడు ఏ విధంగా మెలగాలి అనేటటువంటి విషయం వాళ్లకు అర్థమవుతుంది. దానికి సంబంధించినటువంటి జ్ఞానం ఉంటుంది ఎల్లప్పుడూ కూడాను. ఏ సమయంలో ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేటటువంటి పరిపూర్ణమైన స్పష్టత నేటి యువతకు లోపించింది. ఎందుకు అనంటే కళాశాలల్లో కావచ్చు, పాఠశాలల్లో కావచ్చు, చదువు చెబుతారు కానీ సుభాషితాలు చెప్పరు, నైతిక విలువలు బోధించరు అనే విషయం మనందరికీ తెలుసు. మంచి చెడు చెప్పరు, కానీ ఒక మెషీన్ ఎలా తయారు చేయాలో చెబుతారు, అలాగే ఒక రోగాన్ని ఎలా పోగొట్టాలో చెబుతారు. అంతేకాని ఒక మంచి పౌరుడిగా ఏ విధంగా జీవించాలి అని చెప్పరు. అందుకే మనం చెప్పుకుంటూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి సుభాషితాలు. కొంతమంది సమాజంలో యోగ్యులుంటారు, కొంతమంది అయోగ్యులు కూడా ఉంటారు. యోగ్యులు కొన్ని పనులు చేస్తారు, అయోగ్యులు కొన్ని పనులు చేస్తారు. కానీ ఏ పనికైనా సరే సమయం, సందర్భం అనేటటువంటిది చాలా ముఖ్యము. గొప్ప పని కావచ్చు, కానీ మనం సరైన సందర్భంలో చేయలేదనుకోండి, ఎవరూ పట్టించుకోరు, మనకు తగినటువంటి గుర్తింపు కూడా రాదు. అలాగే సరైనటువంటి సందర్భంలో చిన్న పని చేసినా కూడా మనకు గొప్ప గుర్తింపు వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మహత్వం కాలానిదే, సమయానిదే, సందర్భానిదే అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి సంబంధించి చాణక్యుడు చెప్పినటువంటి ఒక సుభాషితం, అయుక్తం స్వామినోయుక్తం యుక్తం నీచస్య దూషణం అమృతం రాహవే మృత్యుః విషం శంకర భూషణం. ఎంత బాగుందో చూడండి. అయుక్తం స్వామినో యుక్తం. పరమశివుడు ఏం చేశాడు అనంటే కనుక విషాన్ని సేవించాడు, కాలకూట విషాన్ని తాగేశాడు. ఒకానొక సందర్భంలో రాహువు ఏం చేశాడు? అమృతాన్ని తాగేట. రాహువు అమృతాన్ని త్రాగినప్పటికీ కూడా రాహువు అమృతం త్రాగడం వల్లనే మహావిష్ణువు చేత సంహరించబడ్డాడు, శస్త్రం చేత సంహరించబడ్డాడు, ప్రాణాలనే పోగొట్టుకునేటటువంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు. ఈ విధంగా దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచుతూ ఉన్నప్పుడు రాక్షసుడైనటువంటి రాహువు దేవతల పక్షంలో చేరిపోయి అమృతాన్ని త్రాగే ప్రయత్నం చేశాడు దొంగచాటుగా. ఈ విషయాన్ని సూర్యచంద్రుల ద్వారా తెలుసుకున్నటువంటి మహావిష్ణువు తన సుదర్శన చక్రం చేత రాహువు శిరస్సును ఖండించాడు. ఆ విధంగా అమృతం త్రాగినప్పటికీ కూడా రాహువుకి ప్రాణ సంకటమైపోయింది. కానీ పరమశివుడు ఏం చేశాడు? లోక కళ్యాణం కోసం, అందులో తన స్వార్థం ఏమాత్రమూ లేదు, కాలకూట విషం నుండి లోకాలను అలాగే దేవతలతో సైతం మొత్తం సమస్త బ్రహ్మాండాన్ని కూడా రక్షించడం కోసం విషాన్ని త్రాగేశాడు. పరమశివుడు విషాన్ని త్రాగినప్పటికీ ఆయనకు ఏమీ అవలేదు, ఆయన ప్రాణానికి పోయిందేమీ లేదు. పైగా మనం నీలకంఠ అలాగే హాలాహలధర ఈ విధంగా ఆయన విషాన్ని త్రాగినటువంటి సంఘటన గుర్తు చేస్తూ మనం స్తుతిస్తూ ఉంటాం. అలాగే రాహువు అమృతాన్ని త్రాగినప్పటికీ కూడా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక సర్వసమర్థులైనటువంటి వారు సరైన సందర్భంలో చేసే ఏ పనైనప్పటికీ కూడా అది మంచి గుర్తింపును తెస్తుంది. అలాగే కొంతమంది రాహు వంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మంచి పనే చేసినప్పటికీ కూడా వాళ్ళకి ప్రాణాలను నిలిపి అమృతత్వాన్ని తెచ్చేటటువంటి పని చేసినప్పటికీ కూడా ఆ యొక్క సందర్భము, ఆ యొక్క మార్గము వీటన్నింటి వల్ల కూడా అది వాళ్లకు చేటే చేసింది. కావున మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక మనం చేసేటటువంటి పని మంచిదైనప్పటికీ కూడా సరైన సందర్భంలో చేస్తే మంచి గుర్తింపు వస్తుంది. అదేవిధంగా ఏదైనా పొరపాట్లు అలాగే చెడ్డ పనులు పొరపాటున చేసినప్పటికీ కూడా అక్కడ మనం చేసినటువంటి సందర్భాన్ని బట్టి అది మనకు పెద్దగా హాని చేయదు అని మనకు అర్థమవుతున్నది. అన్నింటికీ సమయం, సందర్భం ముఖ్యం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇదే విషయాన్ని బలపరిచేటటువంటి మరొక సుభాషితం చాణక్యుడు చెబుతాడు. అయం అమృత నిధానం నాయకోప్యోషధీనాం అమృతమయ శరీరః కాంతియుక్తోపి చంద్రః భవతి విగత రశ్మిర్మండలం ప్రాప్య భానోః పరసదన నివిష్టః కో లఘుత్వం నయాతి. చాలా గొప్ప సుభాషితం ఇది కూడాను. చంద్రుని యొక్క కిరణాల్లో ఔషధ గుణాలు ఉన్నాయి. అదేవిధంగా రాత్రిపూట ముఖ్యంగా పౌర్ణమి నాడు చంద్రుడి యొక్క కిరణాల వల్ల, చంద్రుడి యొక్క వెలుగు వల్ల, వెన్నెల అంటాం మనం, దానివల్ల లోకమంతా కూడా ప్రకాశిస్తుంది, ఎంతో దివ్యంగా ప్రకాశిస్తూ ఉంటుంది. రాత్రిపూట చంద్ర కిరణాలు ఆస్వాదించడానికి అందరం కూడా ఇష్టపడుతూ ఉంటాం. ఆరు బయట కూర్చుని వెన్నెలను ఆస్వాదిస్తూ ఉంటాము, ఎంతో సంతోషపడుతూ ఉంటాం, చంద్రుణ్ణి పొగుడుతూ ఉంటాము. అందుకే కవులందరూ కూడా పౌర్ణమి నాటి చంద్రుణ్ణి, చంద్రుడి యొక్క వెలుగును ఎన్నో కవిత్వాల్లో వాళ్ళు రాస్తూ వచ్చారు. ఆ విధంగా రాత్రిపూట వెలుగు లేనేటటువంటి చంద్రుడు ఎంతో గొప్పగా భాసిస్తూ ఉంటాడు, ఎంతో గొప్పగా అందరి చేత కూడా మన్ననలు అందుకుంటూ ఉంటాడు. కానీ అదే చంద్రుడు సూర్యోదయం అయ్యేప్పటికీ, సూర్యుడి ప్రకాశం పెరిగేటప్పటికీ పగటిపూట మాత్రం ఏమాత్రము ప్రకాశించడు. అదే పౌర్ణమి చంద్రుడు కావచ్చు, అంత వెలుగు ఉన్నప్పటికీ కూడా పగటిపూట ఎవరూ కూడా చంద్రుణ్ణి మెచ్చుకోరు, కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోరు. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక మనకు ఎంత శక్తి ఉన్నప్పటికీ, మన వద్ద ఎంత బలం ఉన్నప్పటికీ, మన వద్ద ఏమి ఉన్నప్పటికీ కూడా మన సమయము అనేటటువంటి సమయం రానంత వరకు అవేవీ పనిచేయవు, ఎవరూ పట్టించుకోరు. కానీ మనది అనే సమయం వచ్చినప్పుడు మాత్రం మన యొక్క శక్తియుక్తులన్నీ కూడా చక్కగా పనిచేస్తూ ఉంటాయి, అందరికీ నచ్చుతూ ఉంటాయి. ఎంత శక్తిమంతుడైనప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండవలసి వస్తూ ఉంటుంది, వేరే దారి లేదు. ఎంత బలం ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క సందర్భంలో ఏమీ చేయలేము. బలం కాలానిదే కానీ మనది కాదు అనే విషయాన్ని ఈ సుభాషితం మనకు సూచిస్తూ ఉన్నది. చిన్నోపి చందనతరోర్నజహాతి గంధం వృద్ధోపి వారణపతిర్నజహాతి లీలాం యంత్రార్పితో మధురతాన్ నజహాతి చేక్షుః క్షీణోపి నత్యజతి శీలగుణాన్ కులీనః. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి సుభాషితం. ఇందాక చెప్పుకున్నాను చూసారా, మంచివారికి కూడా కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండదు, అప్పుడు నిశ్శబ్దంగా ఉండవలసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా సత్పురుషులు తమది కానటువంటి సమయాల్లో ఏ విధంగా ఉంటారు, కాలం వాళ్లకు అనుగుణంగా లేకపోయినప్పటికీ కూడా, కాలం వ్యతిరేక్తంగా ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ప్రవర్తిస్తారు సత్పురుషులు అని అంటే కనుక, ముక్క ముక్కలుగా కోసేసినప్పటికీ కూడా, ఎన్ని ముక్కలు కోసినప్పటికీ కూడా చందన వృక్షం గంధం చెక్క ఉంటుంది చూసారా, తన యొక్క ఆ యొక్క గంధత్వాన్ని పోగొట్టుకోదు, తన యొక్క సువాసనను ఏమాత్రము కూడా కోల్పోదు. ఎన్ని ముక్కలు చేయండి, చివరికి పిండి పిండి చేయండి, అయినప్పటికీ కూడా తన యొక్క సువాసన గంధం చెక్క ఏమాత్రము కోల్పోదు. అదేవిధంగా ఏనుగు ఎంత ముసలిదైనప్పటికీ కూడా దాని యొక్క మదం ఉంటుంది చూసారా, ఏ మాత్రము తగ్గదు. గజ మదం అంటూ ఉంటారు. ఏనుగు యొక్క మదం కూడా ముసలిదైనప్పటికీ కూడా తగ్గదు, దాని మదం అలాగే ఉంటుంది. అదే విధంగా చెరకును ఆ చెరకు రసం తీసేటటువంటి యంత్రం ఉంటుంది చూసారా, ఆ యంత్రంలో చిట్ట చివరి చెరకు రసపు బొట్టు వచ్చేంత వరకు కూడా ఆ యంత్రంలో పెట్టి తిప్పినప్పటికీ కూడా దాని యొక్క తీపిదనం ఎప్పటికీ పోదు, దాని యొక్క తీయదనం అనేది కోల్పోదు. చిట్ట చివరి రసపు బొట్టు కూడా తీయగానే ఉంటుంది. ఇది చెరకులో ఉన్నటువంటి గొప్పతనం. అదే విధంగా చెబుతూ ఉన్నారు, సత్పురుషుడట ఏ విధమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ యొక్క సద్గుణాలుంటాయి చూసారా, వాటిని విడిచిపెట్టరు. అలాంటి వాళ్ళనే సత్పురుషులు అంటారు, అలాంటి వాళ్ళనే లోకం కీర్తిస్తుంది అని చెబుతూ ఉన్నారు. రాముడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, హరిశ్చంద్రుడు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా అత్యంత క్లిష్ట సమయాల్లో కూడా వాళ్ళు ధర్మాన్ని తప్పలేదు. అందుకే వాళ్ళు జయించారు. నేటికి కూడా భూమి మీద వారి యొక్క కీర్తి అదే విధంగా ఉండిపోయింది.
కావున సమయం, సందర్భం ఇవన్నీ కూడా చూసుకోవాలి. సమయ సందర్భాలకి తగ్గట్లుగానే మనం నడుచుకుంటూ ఉండాలి. మనకు ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మనం ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.